శ్రీ వంగర రవిశంకర శర్మ సిద్ధాంతి రచించిన నూతన సంవత్సర పంచాంగాన్ని, క్యాలెండర్ను Jubilee Hills International Centre treasurer, PTV news chairman Kilaru Rajeswararao ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం ఈ 5 భాగముల కలయికే పంచాంగమని అన్నారు. రవిశంకర శర్మ సిద్ధాంతి రూపొందించిన నూతన పంచాంగం, క్యాలెండర్ అద్భుతంగా ఉన్నాయని కొనియాడారు.
గ్రేట్, నువ్వు నిజంగా ట్రెడిషన్ ఇది కానికుండా.
కంటిన్యూ చేస్తున్నాను ఉద్యోగం.
గ్రేట్, నువ్వు నిజంగా ట్రెడిషన్ ఇది కానికుండా.
కంటిన్యూ చేస్తున్నాను ఉద్యోగం చేస్తూ కూడా చేయడం.
చేస్తా అదే కదా, ఫార్మసిస్ట్ అయి ఉండి పోస్ట్ గ్రాడ్యుయేట్ ఫార్మసిస్ట్ అంటే నువ్వు ఫార్మసిస్ట్ కదా?
పిహెచ్డి కూడా అయింది నాది.
అదే అదే. ఏ యూనివర్సిటీ?
JNTU.
JNTU. PhD subject?
Nano particles.
Nano particles.
Formulation డెవలప్మెంట్లోనే ఇప్పుడు చేస్తుంది కూడా దానిలోనే వ్యాక్సిన్స్లో చేస్తున్నాను.
అదే
బయలాజికలీలో జాయిన్ అయ్యాను ఇప్పుడు.
బిఈలో
1.5 year అయింది.
బిఈ ఇప్పుడు
అదే వాళ్ళు మహమ్మద్ అట్లానే.
డాట్ల మహిమ డాట్ల.